అంతర్జాతీయ దొంగల ముఠా సభ్యులను వరంగల్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుల నుంచి 5 కార్లను స్వాధీనం చేసుకున్నట్లు వరంగల్ డీసీపీ భారీ తెలిపారు. నిందితులపై గతంలో పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నాయని, గతంలో జైలు జీవితం అనుభవించారని తెలిపారు. 6 నెలల క్రితం జైలు నుంచి బెయిల్పై విడుదలై భారీ వాహనాలను దొంగతనం చేసినట్లు గుర్తించారు. దొంగిలించిన వాహనాలను ముంబైకి చెందిన ముఠాకు అమ్మారని, దీనిపై దర్యాప్తు చేస్తున్నట్లు వరంగల్ డీసీపీ తెలిపారు.
పెద్ద పెద్ద 10 టైర్స్ లారీలు, జేసీబీలు, చైన్ మషీన్లు వీళ్ళు ఫైనాన్స్ మీద తీసుకుంటారు. తీసుకొని ఫైనాన్స్ కట్టని స్థితిలో ఉన్న వాళ్ళని వీళ్ళు ఐడెంటిఫై చేస్తారు. అయితే ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర పోయి ఈ వెహికల్ నేను కొనుక్కుంటా, నేను మీ ఈఎంఐ కట్టుకుంటా అంటే వాడికి పాపం అవసరం ఉన్నోడికి వాడు ఎస్ అంటే వాడికి ఒక 2 లక్షలు 3 లక్షలు వానికి అవసరాన్ని బట్టి ఆ వెహికల్ విలువని బట్టి అడ్వాన్స్ ఇస్తారు. అడ్వాన్స్ ఇస్తే వానికి ఒక ప్రామిసరీ నోట్ రాసి ఇస్తారు. వీళ్ళు మేము మీ ఈఎంఐ మేము కట్టుకుంటాం అంటే వాళ్ళు నమ్ముతారు. నమ్మేసి వాళ్ళు అన్ని ఒరిజినల్ పేపర్స్ వీళ్ళకి ఇచ్చేస్తారు. ఆ ఒరిజినల్ పేపర్స్ తీసుకున్న తర్వాత అప్పటి నుంచి గాయబైపోతాడు ఈయన. బాంబేలో తీసుకోపోయి ఇచ్చేస్తే బాంబేలో ఒక గ్యాంగ్ ఉంది, అది మేము ఐడెంటిఫై చేయాలా, ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేయాలా. అక్కడ తీసుకుంటే అక్కడ బాంబే నుంచి ఇది విదేశాలకు పోతున్నాయి. ఒరిజినల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్లకు కూడా కొనేటోళ్ళకు కూడా కొంచెం నమ్మకం వస్తుంది. వీడు జైలు నుంచి బయట వచ్చే 6 మంత్స్ అయింది. బయట వచ్చి 6 మంత్స్లో 21 అఫెన్సెస్ చేసి.